బిక్కనూరు SI సాయి కుమార్ అలాగే బీబీపేట కానిస్టేబుల్ శృతి ఇద్దరూ కూడా గత 2 రోజులుగా కనిపించకపోవడంతో కామారెడ్డి పోలీసులు అయితే వెతకడం మొదలుపెట్టారు. అయితే ఎడ్లూరు ఎల్లారెడ్డి చెరువు దగ్గర వీళ్ళిద్దరు ఫోన్లు ఉన్నట్లుగా ట్రేస్ చేసి అక్కడికి వెళ్తే ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇద్దరూ కూడా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడంతో పాటు నిఖిల్ అనే మరో కంప్యూటర్ ఆపరేటర్ కూడా అక్కడ ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు కనిపించకుండా పోయారు, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, మధ్యలో ఈ నిఖిల్ ఎవరనేది ఇంకా పోలీసులకు అంతుపట్టడం లేదు. మొత్తానికి ఆ విచారణ అయితే చేపడుతున్నారు. కానీ వీళ్ళ మధ్య ఎటువంటి గొడవలు జరిగాయా, లేకపోతే వ్యక్తిగతంగా ఇద్దరేమైనా ప్రేమించుకున్నారా, లేకపోతే ఇంకేమైనా వృత్తిగతంగా ఏమైనా జరిగాయా, మధ్యలో ఈ కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ ఎందుకు వచ్చాడు, ఇవన్నీ కూడా పోలీసులకి అంతుపట్టినటువంటి అనుమానాలుగా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు శృతి అనే ఆవిడకి పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత విడాకులు తీసుకొని 5 సంవత్సరాలు అవుతుందంట. ఆత్మహత్య చేసుకునేంత పిరికిరాలైతే మా అక్క కాదని ఆమె తమ్ముళ్ళిద్దరూ చెప్పడం జరిగింది. ఆమెకైతే తల్లిదండ్రులతో పాటు ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు SI ఎందుకు చనిపోయాడు, కానిస్టేబుల్ ఎందుకు చనిపోయింది, మధ్యలో నిఖిల్ ఎందుకు వచ్చాడు అనేది ఇప్పుడు పోలీసులు అయితే తీవ్రంగా విచారిస్తున్నారు. ఆ విచారణలో ఏం తెలుస్తుందో చూడాలి.